రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధికి కాంగ్రెస్ సర్కార్ కృషి చేస్తుందన్నారు మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని మొక్కలు చెల్లించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన గుమ్మడికాయలు సమర్పించి మొక్కులు చెల్లించారు నేతలు. ఆలయ అధికారులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు.
రక్షమా మకర సంక్రాంతి పర్వ దివసేన యథాశక్తి అభిషేకోస్తు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ.
అన్న కదిలియకండి అన్న.
మనస్సంకల్పిత సిద్ధిరస్తు. ఉత్తరాయణ పుణ్యకాల శుభ.
ఉగ్ర స్వరూపులు, ఉగ్ర స్వరూపులే అమ్మవారు. కాబట్టి భద్రకాళి అమ్మవారు చాలా ఉగ్ర స్వరూపుని. మరి అప్పుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు వీరభద్రుడు, తన పక్కన మరి ఆమెను ప్రతిష్ఠించుకున్నాడు అని చెప్పి ఈ విధంగా మరి చరిత్ర చెబుతా ఉంది. కాబట్టి ఈ కోరమీసాల వీరభద్ర స్వామి దర్శనం ఈ రోజు కలిగినందుకు మరి నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి మా అన్న నన్ను ఒక ఆడబిడ్డలాగా ఆహ్వానించి ఈ రోజు దర్శనం చేయించాడు. మరి ప్రభాకర్ అన్న కాన్స్టిట్యున్సీలో నిజంగా చెప్పాలంటే ఇక్కడ గెలిపించుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకు అనంటే ఇరవై నాలుగు గంటలు కూడా నియోజకవర్గం గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు.
Received twenty-five rupees on Paytm.
అదే పద్ధతిలో ఈ గుడికి కూడా డెబ్బై కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చారు. అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేసినాము. అన్ని కూడా అప్రూవల్ కు సిద్ధంగా ఉన్నాయి. సీఎం గారు ఒకసారి కూర్చుంటే అప్రూవల్ తీసుకుంటే నెక్స్ట్ బడ్జెట్ లో మేము ఫండ్స్ కేటాయించి నెక్స్ట్ ఇయర్ లో తప్పకుండా ఈ ఈ యొక్క పనులను చేపడతాము. మా కాలంలో హండ్రెడ్ పర్సెంట్ మాక్సిమం గుళ్లను డెవలప్ చేయడము, బాసర టు భద్రకాళి టు బాసర అనేది మా సీఎం గారు ఒక మరి ఆలోచన పెట్టుకున్నారు. దానికి ఒక సబ్ కమిటీ వేయమని శ్రీధర్ బాబు గారికి చెప్పారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాము భద్రకాళి దేవస్థానం పనులు నడుస్తా ఉన్నాయి, మాడవీధుల పనులు. అదేవిధంగా వేములవాడ మాడవీధుల పనులు నడుస్తా ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ అయితే ఇంకా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈ రోజు మరి వెనుకట రాజులు కట్టిన దాన్ని మించి ఈ రోజు అక్కడ మరి సమ్మక్క సారలమ్మ జాతర కూడా గిరిజన జాతర జరగబోతా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మనకు సందర్శకులు రావాలి, మనకు రెవెన్యూ డెవలప్ కావాలి. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి దేవుళ్ళ విషయంలో ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తిలో లేరు. కాబట్టి వారు హండ్రెడ్ పర్సెంట్ ఈ గుడిని కూడా డెవలప్ చేస్తారని ఆశిస్తూ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఆయన మరి ఆశీస్సులు ఇస్తూ ఆయన ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు.